Hello friends, ఇవాళ వీడియో ఏంటంటే ఇప్పుడు మనం వింటర్ క్రాప్స్ అన్నీ దగ్గరికి వచ్చేసినాయి కదా, ఇంకా ఉంటే మ్యాక్సిమం ఒక వన్ మంత్లో మొత్తం అన్నీ క్లియర్ అయిపోతాయి. అంటే ఫెబ్కి ఫెబ్ మధ్యలో కానీ ఫెబ్ ఎండింగ్ కల్లా అయిపోతాయి. సో అది అయిపోయే టైం కల్లా మళ్ళీ మన నెక్స్ట్ సీజన్ క్రాప్స్ అందుకోవాలన్నమాట. మనం మనం ప్రొడ్యూస్ చేసిన వాటి మీదే ఆధారపడి ఉంటాం కాబట్టి బయట నుండి కొనుక్కోకుండా ఉండటానికి ఇవి అయ్యే టైంకి అవి రెడీగా ఉండాలి. సో మనం ఇప్పుడు జనవరి ఫిబ్రవరిలో నాటుకోవాల్సిన విత్తనాలు ఏంటో ఇవాళ డిస్కస్ చేద్దాము. అండ్ ఒకసారి నా గార్డెన్లో ఇప్పుడు ఏమేమి ఉన్నాయో మీకు చూపిస్తాను, అంటే ఏ స్టేజ్లో ఉన్నాయో చూపిస్తాను. అంటే హార్వెస్ట్లు చూస్తున్నారు కదా, మనకి కంటిన్యూస్ వస్తున్నాయి. సో అలా కంటిన్యూస్ రావటానికి ఇప్పుడు ఏమున్నాయి, నేను ఏమేమి వే ఆల్రెడీ వేసానో లేకపోతే వేయబోతున్నానో ఇలాంటివి కూడా డిస్కస్ చేద్దాం. నమస్తే, నేను Madhavi and welcome to Mad Garden. ఇప్పుడు మన గార్డెన్లో మనకి ఏమేమి హార్వెస్ట్లు వస్తున్నాయి అండ్ ఇవి ఇంకొక నెల నెలన్నరలో ఏమేమి అంటే ఫెబ్ ఎండింగ్ కల్లా ఎండ్ అయిపోతాయి అని అజ్యూమ్ చేసుకుందాం. ఏమేమి అయిపోవచ్చినాయి అంటే చిక్కుడు జాతులు ఒకసారి చూడండి. మనకి చిక్కుడులో ఇది ఒక రకం ఉందండి. ఓకే, then ఇక్కడ ఇంకొక కాకరకాయ ఉంది పాదు, కాకరకాయ ఉంటుంది. ఓకే, అది అది త్రూ అవుట్ ఉంటాయండి మనకి కాకరకాయ. తర్వాత ఇక్కడ ఇంకో చిక్కుడుకాయ. అంటే మీకు ఎలా చెప్తున్నానంటే ఇప్పుడు ఈ ప్లేస్ ఉందనుకో, ఈ ప్లేస్లో ఏం ఖాళీ అవుతాయి, ఎక్కడెక్కడ ఫిల్ చేసుకోవాలి అని చెప్తాను. ఓకే, ఇక్కడ ఇది ఒక పొడవు చిక్కుడుకాయ ఉంది. ఓకే, then ఇవి ఉన్నాయి, ఇవి కూడా డబుల్ బీన్స్ అన్నారు కదా, డబుల్ బీన్స్ కూడా అయిపోతాయి ఇంకో రెండు నెలల్లో, మ్యాక్సిమం ఫెబ్ ఎండింగ్ కల్లా అయిపోతాయి అండి. తర్వాత ఇంకేమున్నాయి, ఇక్కడ ఇంకొక రకం, అక్కడ చిక్కుడు పాదు ఉంది, ఇక్కడ ఒక పొడవు చిక్కుడు పాదే నిన్న హార్వెస్ట్ చేస్తాం కదా, సో ఇదొకటి. ఓకే, సో ఇప్పుడు అండ్ ఇక్కడ ఇంతకు ముందు ఉన్న బీరపాదండి, ఇది బీరకాయ పాదు. బీరకాయలు హార్వెస్ట్ చేసాం కదా నిన్న మొన్న, ఇప్పుడు లేవు, నిన్న చేసేసాము. తర్వాత ఒకటి బూడిద గుమ్మడికాయ, అక్కడ బూడిద గుమ్మడికాయ ఉంది చూసారా. సో ఈ బూడిద గుమ్మడికాయ పాదు ఇది ఈ ఈ ఈ బ్యాగ్లో ఉన్నాయి. సో ఈ బ్యాగ్లో ఉన్నాయి మొత్తం కూడా మనకి ఖాళీ అయిపోతాయి. సో ఖాళీ అయిపోతాయి కాబట్టి మళ్ళీ మనం ఇవి తీసేసిన వెంటనే ఇంకొకటి వేసుకోవాలి. అందుకని నేను ఆల్రెడీ కొన్ని పెట్టానండి, దోసకాయలు, తర్వాత ఇవేమో బీరకాయలు, బీరపాదులు, దోసపాదులు పెట్టాను. ఏమన్నా అయిపోయిన వాటిలో మనం డైరెక్ట్గా సీడ్లింగ్స్ తీసుకు పెట్టేసుకోవచ్చు. ఇక్కడున్న ఈ పుదీనా కంటిన్యూ అవుతుంది. ఎండలు ఎక్కువైనప్పుడు కొంచెం ఏమన్నా డల్ అయినా షేడ్లోకి షిఫ్ట్ చేసేసుకోవచ్చు. ఇంకొక విషయం ఏం చేయాలంటే, మనం ఇప్పుడు ఇది ముదిరిపో వస్తుంది, ఒకసారి చూడండి. చాలా హార్వెస్ట్ చేసాము అండ్ కొంచెం ముదురుతుంది చూసారా, కంటిన్యూస్గా కట్ చేస్తున్నాం కాబట్టి ముదిరింది. సో ఇప్పుడు ఏం చేయాలంటే ఇది ఇప్పుడు ఈ పుదీనా కూడా తీసుకుని మనం ఇంకొక కుండీల్లో, అంటే ఇలాంటి విడివిడిగా ఉన్న చిన్న చిన్న కుండీల్లో పెట్టుకుని మనం షేడ్లో పెట్టుకోవాలి, సమ్మర్కి కూడా మనకు కావాలంటే. ఓకే, అండ్ తర్వాత ఇంకా ఆకుకూరల విషయంలో ఇక్కడిక్కడే చూపించేస్తాను మీకు. ఇదిగోండి, ఇవి పాలకూర వేసుకున్నాను, రీసెంట్గా వేసినాయి, పాతి కాకుండా రీసెంట్గా వేసినాయి అవి. సో అవి మనం కొంతకాలం హార్వెస్ట్ చేస్తాం. ఇది ఒక నాలుగు సార్లు ఐదు సార్లు అయిపోతుంది ఇంకా అనగానే మళ్ళీ ఇంకొక బ్యాచ్ రెడీ చేసుకోవాలి. ఓకే, తర్వాత ఇక్కడ పచ్చిమిరపకాయలు, ఇది కొత్త మొక్క, పాత మొక్కలు అవుతున్నాయి అనగానే ఈ ఈ కొత్త మొక్క మనకి ఇప్పుడు స్టార్ట్ అయ్యింది. సో నిన్న హార్వెస్ట్లో చూసారు కదా, గుప్పుడు వచ్చింది. ఓకే, సో ఇది తర్వాత ఇంకా ఇంకా చూస్తే చెర్రీ టమాటోస్ అండి. ఇదిగో ఇక్కడ ఒక చెర్రీ టమాటో, ఇది చెర్రీ టమాటో, ఇది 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 నాకు తెలిసి పంప్కిన్ అండి, స్క్వాష్ ఏదో వెరైటీ. ఇంక ఇది పో పెట్టాను విత్తనాలు అక్కడక్కడ పెట్టేస్తూ ఉంటాం కదా, ఇంకా ఆపు రాలేదు. బట్ ఇది కూడా సమ్మర్లో ఏం కాయదు, ఏమన్నా కాసినా మార్చి లోపల ఎండ్ అయిపోతుంది. ఇక్కడ ఇది ఉంది. తర్వాత ఇంకా మనకి క్యాబేజ్ ఉందండి, నోల్ కోల్ ఉంది. ఇంకా క్యాబేజ్ మనం మార్చి వరకు టైం పడుతుంది, ఎందుకంటే రీసెంట్గా పెట్టిన సీడ్లింగ్స్ ఇవి హార్వెస్ట్ అయిపోతాయి. సో ఇది ఖాళీ అయిపోతుంది మనకి. ఓకే, ఇక్కడ కూడా నోల్ కోల్ పెట్టాము, ఇవి కూడా హార్వెస్ట్ చేసేస్తాం వన్ ఆర్ టూ వీక్స్. ఇది చెట్టు బెండ, ఇది పర్మనెంట్గానే ఉంటుంది. ఓకే, ఇది ఇలాగే ఉంటుంది. Then ఇక్కడ కూడా మనం ఇంకొక పాదు పెట్టుకున్నాం, ఇదిగోండి స్క్వాష్ విత్తనాలు పెట్టాను అన్నాను కదా, అవి పూత వచ్చింది, ఇది కూడా మార్చికి అవుతుంది. ఓకే, తర్వాత ఇప్పుడు ఏమేమి ఖాళీ అవుతాయో దాన్ని బట్టి మనం ఎన్ని పెట్టుకోవాలా అంటే అన్నీ ఒకసారే పెట్టేసుకున్నాం అనుకోండి అన్నీ ఒకసారే వస్తాయి. అలా కాదు, ఒకటి అయిపోయే టైంకి మనం పెట్టేసుకోవాలి. ఆ పెట్టేసుకున్న అంటే పీకే టైంకి ఇంకోటి ఆ ప్లేస్లో పెట్టుకోవాలి, అంటే ఆ టైంకి సీడ్లింగ్స్ రెడీగా ఉండాలి. ఆర్ ఎల్స్ సీడ్లింగ్స్ రెడీగా లేకుండా మనం పెట్టుకోవాలంటే ఒక టూ వీక్స్ మనకి ఆ జర్మినేషన్కి వేస్ట్ అవుతుంది అనుకోవాలి. సో అలా జర్మినేషన్కి వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే మీకు ఆల్రెడీ రెడీగా సీడ్లింగ్స్ ఉండాలి. సో అలా ప్లాన్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ ఈ స్క్వాష్ కూడా ఇప్పుడు ఈ కంటైనర్ కూడా మనకి మార్చ్ వరకు వస్తుంది. Then ఇది ఇది మనం మన ఫామ్లో ప్రూన్ చేసిన దొండపా కొమ్మలు తీసేసాం కదా చిక్కుడు పాదు కోసం, అందులో ఇందులో అలా గుచ్చానండి. సో ఇవి మనకి చిగుర్లు వచ్చినాయి. ఓకే, సో ఈ ఈ చిక్కుడు బాదు మనం తీసేయంగానే అయిపోగానే దీనికి ఇంకా ప్రాపర్ లైట్ అది వచ్చి ఇంకా బాగా I mean పూత అది స్టార్ట్ అవుతుంది. ఇంకా ఇప్పుడు చెప్పాలంటే ఇవన్నీ కింద ఉన్నవన్నీ మోస్ట్లీ షేడ్లో పెరిగేవే, ఎందుకంటే ఇప్పుడు ఇది ఈ నీడలో అంత ఎక్కువగా పెరగవు. ఓకే, టమాటోస్ ఇది కూడా అయిపోతుంది. తర్వాత ఇక్కడ టమాటోలు ఉన్నాయండి. ఇప్పుడు నేను మా కార్డ్ అయిపోతే ఖాళీ చేసుకునే లోపల ప్రూనింగ్ చేసుకున్నాను. సో ఇది డర్టీగా ఉంది అని అనుకోకండి, ఖాళీగా టైం వేస్ట్ చేయకుండా. సో ఇక్కడ టమాటోస్ హార్వెస్ట్ చేసాం కదా, ఆ టమాటోస్ వస్తాయి వచ్చే నెల ఆఖరి వరకు వస్తాయి. అండ్ ఇంకో విషయం మీరు అబ్జర్వ్ చేశారంటే చెర్రీ టమాటోస్ తర్వాత ఇంకా కొన్ని రకాలు, ఇటు చూడండి ఒకసారి, ఇది ఇది కొత్తగా పెట్టిన కట్టింగ్, ఇదిగోండి ఇది కూడా కట్టింగే. ఎక్కడో కొమ్మ ఇరిగినా లేకపోతే ఏదన్నా, ఇది చూసారా కొత్త మొక్కలు, అంటే అన్నీ ఒకసారి కాకుండా త్రూ అవుట్ the season. ఇప్పుడు ఆల్రెడీ ఒక బ్యాచ్ మనం వేసేసుకున్నాం అనుకోండి, అది అయ్యే వరకు వెయిట్ చేయకూడదు. ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు అయినాక ఇంకొక మొక్క పెట్టాలి, నెల రోజులైనాక ఇంకొక మొక్క పెట్టాలి. సో అలా ఏమవుతుందంటే అలా చేసుకోవడం వల్ల ఈ ఫస్ట్ బ్యాచ్ అయ్యే లోపల సెకండ్ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. అంటే అది ఎండింగ్కి వచ్చేటప్పటికి ఇది ఇది బ్లూమింగ్ స్టార్ట్ అవుతుంది. ఇది మధ్యలోకి వచ్చేటప్పటికి ఇంకొక బ్యాచ్ మళ్ళీ ఇంకొక పది పదిహేను రోజుల్లో మళ్ళీ ఇంకెక్కడో ఏదో పెడతాం కదా, అవి అందుకుంటాయి. సో మన గ్రోయింగ్ సీజన్ని అలాగా ప్రొలాంగ్ చేసుకోవాలన్నమాట. ఒకసారి ఏదో లైక్ ఉద్యమం చేసినట్టు ఇవాళ సీడ్స్ పెడుతున్నాం అంటే అన్నీ పెట్టేసి అలా ఉండకూడదు. అది ప్రాసెస్ అనేది కంటిన్యూ అవుతూనే ఉండాలన్నమాట. అంటే ఇవాళ వచ్చామనుకోండి, ఇప్పుడు ఒక ఎండుకొమ్మ ఉందనుకో, అది అది ప్రూవ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మల్బరీస్ పెద్ద ఆకులు అయిపోయినాయి చూడండి, ఎంత ఎంత ఆకులు అయినాయో, బట్ అవి కాయలు కాయట్లేదు. సో అది ఎంకరేజ్ చేయడానికి నేను ఏం చేశాను, నీడ ఒకటి వచ్చేస్తుంది మేబీ, ప్రూన్ చేసేసుకున్నాను. సో అది మనం రోజు చేసుకోవాల్సిన పనుల్లో ఇది పార్ట్ మాట. కొన్ని తీసే తీసేయాలి. ఇప్పుడు ఇవన్నీ ఎండు ఉన్నాయి, మిగిలినవి ఏమి కదపకుండా జాగ్రత్తగా వచ్చేవి అని ఉంటే తీసేసుకోవాలండి. సో అలాగా తీసేయాలి, కొత్తవి పెట్టుకోవాలి, ప్రూన్ చేసుకోవాలి. ఇది కింద పడిపోయి ఇదంతా షేడ్ వస్తుంది, ఇవన్నీ ఇప్పుడు కట్టాను. సో అలాగా అలాగా చేసుకుంటూ ఉంటే మనం సీజన్ని కొంచెం అలా జరుపుకుంటూ జరుపుకుంటూ వెళ్ళొచ్చు అన్నమాట. ఓకే, సో ఇక్కడ ఉన్న టమాటో ప్యాచ్ మొత్తం మనకి ఖాళీ అయిపోద్ది. ఈ లోపల మళ్ళీ ఇంకా వేరే రకాలు ఏమేమి గ్రో చేసుకోవచ్చో నేను ఈ వీడియో ఎండింగ్లో చెప్తాను. జాన్ అండ్ ఫిబ్రవరిలో మనం ఏమేమి మొక్కలు విత్తనాలు పెట్టుకోవాలో ఈ లోపల నేను ఇవి డిస్కస్ చేద్దాం. ఓకే, ఈ ప్యాచ్ ఖాళీ అవుద్దండి. ఇది మనం ఫిల్ చేసుకుంటానికి వేరే సీడ్స్ ఏమైనా రెడీ చేసుకోవాలన్నమాట. అంటే ఇక్కడ మనకి ఈ స్ట్రక్చర్ ఉంది కాబట్టి, పందిరి ఉంది, పాకటానికి ఈ నెట్ కూడా పెట్టాం కాబట్టి వీటికి కూడా సపోర్ట్ కావాలి కాబట్టి మనం తాడు అది కట్టుకుంటానికి బాగుంటుంది కాబట్టి టమాటోస్ పెట్టాను. అలాగే ఏదైనా పాకేవి సపోర్ట్ కావాల్సినవి ఈ లైన్ అంతా పెట్టుకోవాలి, అంటే పాదులు పెట్టుకోవచ్చు. అండ్ పాదులు పెట్టడం కన్నా ముందు మనకి ఏంటి ఒకటి క్లియర్ చేసుకోవాలంటే ఇది అయిపోవాలి. ఇది ఫుల్గా కమ్మేసింది కాబట్టి ఈ షేడ్ తీసేసినాకే అవి థ్రైవ్ అవుతాయి. ఓకే, ఇప్పుడు టమాటోస్ పార్షియల్ షేడ్లో కూడా బాగానే వస్తాయి, చూసారు కదా. ఇప్పుడు ఇలాగా షేడ్గా ఉన్న ప్లేస్లో కూడా టమాటోస్ బాగానే వస్తున్నాయి. సో మీకు మీ బాల్కనీస్ are వాటిలో కూడా ఇలా వస్తే మీకు టమాటోస్ పర్లేదండి, పెరుగుతాయి. ఓకే, తర్వాత ఇక్కడ పచ్చిమిరపకాయలు ఇవి ఎప్పుడో వేసుకున్నాయి. ఓకే, ఇవి కాస్తాయి, ఈ సంవత్సరం దగ్గరికి కాస్తుంది, కొన్ని పైనే వస్తాయి. ఈల్డ్ తక్కువ అయిపోతున్నప్పుడు వేరేవి పెట్టుకుని తీసేసుకోవచ్చు. ఇవి మీన్ వైల్ ఇది ఉంచుతూనే ఇంకా వేరే బ్యాచెస్ రెడీ చేసుకోవాలి. మళ్ళీ పచ్చిమిరపకాయ నారు పెట్టుకోవచ్చు నేను. ఓకే, సో ఇది మనకు అవసరం కాబట్టి ఇది ఇది అయిపోయింది. ఇది ఇది తీసేస్తాము. ఈ డబ్బులో నేను మీన్ వైల్ ఏం పెట్టుకున్నానంటే ఇది పెట్టి టూ మంత్స్ పైన అయిందండి. ఇక్కడ ఒక వంగ మొక్క పెట్టాను. ఓకే, అండ్ ఇక్కడ ఏదో చిక్కుడు మొక్క పెట్టాను, ఇదే పెట్టినట్టున్నాను మళ్ళీ. ఇది ఒక వన్ మంత్ అయినాక ఇది మళ్ళీ పెట్టాను, ఇది మళ్ళీ స్టార్ట్ అయినాయి. బట్ మనకు అందవు, మరి కాస్తాయో లేదో తెలీదు. టమాటోస్ కూడా కొన్ని పెట్టానండి ఈ దీంట్లో. ఇది అవ్వంగానే ఇంకా ఫుల్గా ఇంకా వేరేవి ఏమైనా వేసుకోవచ్చు. అండ్ ఇది ఇందులో కూడా చిక్కుడు బాదు పెట్టాను, చిక్కుడు పాదు పెట్టాను. తర్వాత బీరపాదు కూడా ఉందండి ఇందులో. ఓకే, ఇది అయిపోయిన వెంటనే, బీరపాదు అయిపోయిన వెంటనే అండ్ ఒక క్యాబేజ్ వేసాను. ఇవి రెండు అయిపోతాయి. ఈ లోపల మనం ఇంకేమైనా మొక్కలు పెట్టుకోవచ్చు. ఓకే, అండ్ ఇంకా ఇది ఎప్పుడో పెట్టుకున్న చెట్టు బెండ, దీంట్లో అంత బాగా రాలేదు. సీడ్స్ సీడ్స్ కోసం వదిలేసాను కదా, ఇదిగోండి సీడ్స్ రెడీ అయిపోతున్నాయి. అండ్ ఈ ప్యాచ్ బ్రాకలీస్ అయిపోయినాయి, ఇవి తీసేయాలి. ఇవి చుట్టూ వచ్చేవి కోసం నేను ఈ వెయిట్ చేస్తున్నాను. ఓకే, then ఇక్కడ ఇక్కడ కూడా కాలీఫ్లవర్స్ అయిపోయినాక ఇందులో ఒక ఒక టమాటో మొక్క అలా ఉన్నాయి. సో నేను ఏం చేశానంటే ఇక్కడ మన దేశవాళీ వెరైటీ ఉంది కదా కీర దోసకాయ, అది పెట్టానండి సీడ్స్. సో ఇది ఇప్పుడు ఇలా పాకుతుంది, అటువైపే పెట్టుకోకర్లేదు, ఇటు నుంచి కూడా పాకుతుంది. ఇది ఎప్పుడు వేసి ఉంటాను నేను, త్రీ టు ఫోర్ వీక్స్ అవుతుంది అన్నమాట. సో అది అయిపోతూనే అనగానే ఇవి పెట్టేసుకున్నాను, ఇంకొంచెం ఇందులో ఏదైనా వేసుకుని. ఓకే, తర్వాత ఇక్కడ ఇక్కడ ఇందులో టమాటోస్, చెర్రీ టమాటోస్ కాస్తున్నాయి. ఇందులో పాక్చాయ్ నేను హార్వెస్ట్ చేశాను, ఇంకా చిన్న ఉన్నాయి, షేడ్ వచ్చేస్తుంది అన్నాను కదా. సో ఈ టమాటోస్ ఉండే వరకు ఇంక మనం ఏం చేసుకుంటానికి లేదు. అండ్ ఇందులో కూడా ఇంకొక క్యాబేజ్ ఉండాలి. క్యాబేజ్ హార్వెస్ట్ అయిపోయింది, ఏదో నారు వేసాను బట్ షేడ్ వచ్చేసింది. ఓకే, అంటే ఇవి జినియాస్ వేసానండి ఇందులో. అండ్ ఇప్పుడు ఇది ఇది నేను చెప్పాను కదా చెర్రీ టమాటోస్ మనకి లేట్గా ఇలాగా ఇప్పుడు బాగా చిగుర్లు వస్తున్నాయి చూడండి, ఇవన్నీ విడివిడిగా చక్కగా ఎంత బాగా స్ప్రెడ్ అవుతుందో. సో ఇవి అయినాక మనం ఇంకొక ఫిబ్రవరి వరకు వస్తుంది. ఓకే, అండ్ ఇక్కడ వంకాయలు ఉన్నాయి, వంకాయలు త్రూ అవుట్ కాస్తాయి. అండ్ ఇది ఫ్లవర్స్ వేసాం కదా, సో ఫ్లవర్స్ కోసం వదిలేసాను. సమ్మర్ పూసే ఫ్లవర్స్ ఉన్నాయో ఏదైతే ఉన్నాయో ఆ సీడ్స్ పెట్టుకోవచ్చు. సన్ఫ్లవర్స్ కానీ హాలీ హాక్స్ ఇలాంటివి ఏదైతే జినియాస్ మళ్ళీ వస్తాయి. సో ఎండాకాలంలో వచ్చే పువ్వులు గోంఫ్రేనా ఇలాంటివి ఏదైతే ఉన్నాయో ఏదో ఫిల్లింగ్కి ఉండాలి కాబట్టి అందానికి అవి మనం ఉంచుకుంటాము. ఇది వదిలేయండి. ఇంకా తర్వాత ఇక్కడ జుకినీ ఉండేది, జుకినీ తీసేసాను. తర్వాత ఇక్కడ స్నేక్ గార్డ్ అయిపోవచ్చింది, ఇది కూడా తీసేయచ్చు. అది ఇది ఒకసారి వేసాను. ఈ ఈ వేసిన మధ్యలో నేను చెర్రీ టమాటోస్ కొమ్మ గుచ్చాను, సో అది వస్తుంది. ఓకే, ఇది ఇప్పుడు అండ్ ఇది కంపోస్ట్ బ్యాగే కాబట్టి మనం తీసి కలిపి వెయ్యక్కర్లేదు, పై పైన వేసుకుని మిక్స్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఫర్టైల్గానే ఉంటుంది. అండ్ నిన్న నేను ఏం ఫీడ్ చేశానంటే ఇక్కడ చూడండి, ఇది రొయ్య పొట్టు అని రొయ్య తొక్కలు ఉంటాయి కదండి, వాటితో ఒక ఫర్టిలైజర్ రీసెంట్గా అమ్ముతున్నారు. సో అది వేసానమాట. ఇది మనకి అంటే పువ్వులు పూత కాపుకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మొత్తం పైన కింద కూడా అది వేసాను. సో ఫర్టిలైజర్స్ ఏమేమి ఇస్తున్నారు అని అడిగితే నేను వీడియోస్లో చెప్తున్నాను ఇవాళ. సో నిన్న వేసామన్నమాట అది. ఓకే, ఇక్కడ ఇంకా నేను ఏదన్నా పాదులు పెట్టేసుకోవచ్చు, పాదులు పెట్టుకోవచ్చు. అండ్ ఇంకా ఇందులో జినియాస్ ఉన్నాయండి ఇందులో. ఓకే, ఇవి ఇంకా ఇది పర్మనెంట్ క్రీపర్స్, ఏదో పూల మొక్క ఉంది, చిక్కుడు పాదులు, ఇదొక చిక్కుడు పాదు, ఇదో చిక్కుడు పాదు. సో రెండు పాదులు ఉన్నాయి రెండు కుండీల్లో. అండ్ ఇది ఇందులో కూడా ఏదో తీసేసి వంకాయ మొక్కలు తీసేసి నేను ఇగో కట్టింగ్స్ పెట్టాను, చెర్రీ టమాటోస్. ఓకే, సో దీని కింద దాన్ని నేను ఇంకా సాయిల్ కూడా మిక్స్ చేయకుండా పై పైన వేసి, ఎందుకంటే లాస్ట్ సమ్మర్లోనే కదా మనం జూన్లోనే కదా మార్చాం, సో అలా మాట. ఇది ఇప్పుడు ఇది తీసేసినాక ఏదన్నా పెడతాను, ఎందుకంటే ఇవన్నీ వేర్లన్నీ చాలా ఇదిగా ఉంటాయి. ఓకే, అండ్ ఇందులో కూడా ఏమి లేవు. అండ్ ఇదేమీ లేదు, ఇంకా జస్ట్ మళ్ళీ మొక్క, ఈ పూల మొక్కలేవో. ఈ కాకరకాయ వేసాను, పచ్చిమిరపకాయలు పెట్టానండి. కాకరకాయ వేసి ఎండిపోతుంది కదా, సో ఇది తీసేసేటప్పటికి ఇందులో పచ్చిమిరపకాయలు ఉన్నాయి, బట్ ఇక్కడ షేడ్ వచ్చేసింది. ఇది యాక్చువల్లీ నేను పచ్చిమిరపకాయ నారు పెట్టి ఈ ఈ పాదుని ఎక్కడికన్నా ఎండలోకి మారుద్దాం అనేటప్పటికి వెళ్ళిపోయింది అనమాట, అందుకని జరపలేదు. సో వాటికి షేడ్ వచ్చేసింది, అది ఎండలోకి మార్చినాక బాగా వస్తాయి. ఇది మన కంపోస్ట్తోనే మా సెట్ చేసాము పై వరకు శాండ్విచ్ మెథడ్లోనే. సో ఇందులో పొట్లకాయ పాదు అండ్ కాకరకాయ పాదు ఉందండి. కొంచెం మిల్డ్యూకి డల్ అయినాయి. ఓకే, చూద్దాం.
బా కాకరకాయ అయితే పైకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇందులో ఏం మార్చడానికి లేదు, మనం వెయిట్ చేయొచ్చు. ఇది అయిపోయినాకే నేను ఏదన్నా పెడతాను, ఎందుకంటే కింద ఏమీ పెరగవు. ఇక్కడ షేడ్ పైకి వెళ్ళేవైతేనే ఎండ సరిపోతుంది, ఇక్కడ కింద ఉన్నవి వేసినా వేస్ట్. ఇది కంపోస్ట్ బ్యాగ్ అండి. ఇందులో మనం చిక్కుడు పాదు వాలంటరీ ప్లాంటే వచ్చింది కదా, సో ఈ రూట్స్ అన్నీ మొత్తం స్ప్రెడ్ అయిపోతాయి, లోపలికంటూ ఏం పెరగవు. అందుకని లాస్ట్ మంత్లో నేను ఆకుకూర విత్తనాలు వేసాను. ఏమేమి వేసానంటే కొత్తిమీర అండ్ పాలకూర. సో ఇవి ఇది అయ్యే లోపల, అంటే ఈ చిక్కుడుకాయ అయ్యే లోపల ఇవి కూడా అవుతాయి. అప్పుడు ఈ సాయిల్ తీసేసి మళ్ళీ మనం ఇంకొక బ్యాగ్ సెట్ చేసుకోవచ్చు. అండ్ తర్వాత ఇక్కడ కూడా కాలీఫ్లవర్లో హార్వెస్ట్ అయిపోయినాయి. ఇగోండి బ్రాకలీ, బ్రాకలీ హార్వెస్ట్ అయిపోయిన తర్వాత ఇక్కడ బీరకాయ పాదు ఉండేది. అండ్ ఈ బీరకాయ పాదు అవుతూ ఉండంగానే, అంటే కాస్తూ ఉండంగానే ఈ కొమ్మలు పెట్టాను. ఇప్పుడు ఈ కొమ్మలు, ఇప్పుడు ఇది మెయిన్ అయిపోయింది చెర్రీ టమాటోస్, టమాటో ప్లాంట్స్. ఇక్కడ కూడా కాలీఫ్లవర్ ఇది అయిపోయిందండి, కలర్ తేడా వచ్చి మొన్న చూడలేదేమో. ఓకే, సో ఈ కాలీఫ్లవర్స్ అయ్యే లోపల మళ్ళీ నేను టమాటోస్ పెట్టాను. ఇక్కడ కీర దోసకాయ పాదులు ఉండేవి, ఆ పాదులు తీసేసిన వెంటనే ఆకుకూరలు పాలకూర చల్లేసానండి. అండ్ ఇందులో కూడా టమాటో మొక్కలు, తర్వాత బీరకాయ కూడా పాదు ఉండేది, ఒక బీరకాయ పాదు ఉండేది. సో అది అయినాక ఇలాగా చూపించాను కదా మీకు, మచ్చలు వచ్చినవి అక్కడ ఉంటే తీసి కొమ్మలు పెట్టానని పడేయటం ఇష్టం లేక. ఓకే, సో అలా మాట. ఇందులో కూడా అంతే, ఇది కంపోస్ట్ పుల్లలు అవి మనం సెట్ చేసుకున్న బ్యాగ్లో టమాటోసే పెరుగుతున్నాయండి. ఈ టమాటోస్ అయిపోయినాక తీసేసి వేరేవి పెట్టుకోవాలి మనం. ఓకే, అండ్ ఇక్కడ కూడా ఇక్కడ కాలీఫ్లవర్ అండి, కాలీఫ్లవర్ హార్వెస్ట్ చేసేసాను. తర్వాత మళ్ళీ కస్తూరి మేతి వేసాను ఇందులో ఈ పక్కన ఆ పాలకూర విత్తనాలతో పాటు. అండ్ అంతకుముందు కాలీఫ్లవర్ పెట్టినప్పుడు నేను చుట్టూరు బంతినారు పెట్టాను. మన ఫామ్లోకి ఇక్కడ పెట్టినవి చుట్టూరు పెట్టేసి అవి ఇంత ఇంత మొక్కలు అయినాక తీసినాక అప్పుడు ఇవి పెరిగినాయి అండి. సో అలా ప్లాన్ చేసుకోవాలి. ఇందులో కూడా కాలీఫ్లవర్ అండ్ బ్రాకలీ ఉండాలి. హార్వెస్ట్ చేసాం, ఇది అయిపోయింది. ఇప్పుడు ఈ టమాటో మొక్క ఉంది కాబట్టి ఇంకేం పెట్టలేదు. ఈ పక్కన మనం ఏదైనా పెట్టుకోవచ్చండి. ఓకే, ఖాళీగా ఉంది కదా, కొంచెం ఫర్టిలైజ్ చేసేసి పెట్టుకోవచ్చు. ఇవి కంపోస్ట్ బ్యాగ్ సెట్ చేసి టమాటో మొక్కలే పెట్టాను. డల్ అయింది ఎందుకో. ఓకే, చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎందుకో తేడా వచ్చింది ఇది. తర్వాత ఈ బ్యాగ్లో కూడా కంపోస్ట్ ఇవి పెట్టుకున్నాము. ఇది తీస్తే కానీ ఇంకేం పెట్టుకుంటానికి అవ్వదు. ఈ సీడ్స్ కలెక్ట్ చేద్దాం అనుకుంటున్నాను కదా, సో సీడ్స్ కోసం అయితే అన్నీ ఉంచటమో లేకపోతే ఒక మొక్కన్నా ఉంచి మిగిలినవి తీసేసి బాక్ చాయ్ సీడ్లింగ్స్ రెడీగా ఉన్నాయండి, అవి అవి పెట్టుకోవచ్చు. కొంచెం ఏమన్నా అంటే మొత్తం అంటే మొత్తం మట్టి అంతా తీయకుండా కొంచెం ఏమన్నా పై పైన ఫర్టిలైజ్ చేసి కంపోస్ట్ కానీ ఏదైనా వేసుకుని పెట్టుకోవచ్చు. ఎందుకంటే అది two months, one and half month, two మంత్స్లో మన హార్వెస్ట్కి వచ్చేస్తాయి కాబట్టి, షార్ట్ టర్మ్ కాబట్టి. ఓకే, అండ్ ఇక్కడ ఈ టమాటో ప్లాంట్స్ వేసాము. ఇక్కడ ఇంకేదో పాదు తీసేసాం. ఇది ఇది అయ్యి అవటానికి వెయిట్ చేస్తున్నాను. అండ్ ఇందులో కూడా మన ఈ బీరకాయ పాదులు అవి పెట్టుకున్నాం అండి, ఇవి ఎండిపోయినాయి. అండ్ ఈ లోపల ఇది తీసేసే లోపల మనం ఇంకా నేను బటర్నట్ స్క్వాష్, తర్వాత పచ్చిమిరపకాయ ఇది ఒక వెరైటీ అవి వేసాను. ఇందులో కూడా స్క్వాష్ వేసాను. అండ్ అంతకుముందు బీరపాదులో ఏవో ఉండేవండి. సో అవి అయ్యే టైంకి జస్ట్ ఇలా పీకేయటమే కదా, పీకేసి పైన కట్ చేసేయటమే కదా, ఇవి పాకుతున్నాయి. ఓకే, అండ్ ఇంకా ఇప్పుడు ఇవి కాలీఫ్లవర్స్. ఓకే, ఇది కూడా అంతే కంపోస్ట్ బ్యాగ్. ఇవి స్టెమ్ కట్టింగ్స్ పెట్టాను. తర్వాత ఇక్కడ ఇందులో స్విస్ చార్ట్ అవి ఇగోండి కట్ చేశాను. ఇదిగో ఇదిగో ఇది పచ్చిమిరపకాయ మొక్క. ఓకే, టమాటోలు కొంచెం డామినేట్ చేస్తున్నాయి. ఇదిగోండి బీట్రూట్ అలా పెట్టుకున్నాను. తర్వాత ఇది కూడా బటర్నట్ స్క్వాష్, నెల క్రితం పెట్టిన విత్తనాలేనండి. ఓకే, అండ్ ఇక్కడ ఇంక ఇలా చూస్తున్నారు కదా, ఇవన్నీ తీసేసి టమాటోలు అయినాక మొత్తం అయినాక టమాటోలు మాత్రం హెవీ ఫీడర్స్ అండి, ఎక్కువ తీసేసుకుంటాయి. సో అందుకని వాటి టమాటోలు ఉన్న వాటిల్లో మాత్రం కొంచెం ఎక్కువగా అడిషనల్గా ఫర్టిలైజర్ బాగా వేసుకున్నాకే పెట్టుకోవాలి. ఓకే, అండ్ ఇక్కడ కూడా మీకు మొన్న వీడియోలో చెప్పాను. సో ఇక్కడ తీసేసాను బ్రాకలీ అండ్ బెండ మొక్కలు ఉండాలి, అవి తీసేసినాక చుక్కకూర పెట్టుకున్నాను. సో నాకు అవి తీసేసినాక ఇవి రెడీ అవుతాయి. టమాటోలు అయిపోయినాక ఇక్కడ ఏమైనా ఆకుకూరలు వేసుకోవచ్చు. సేమ్ ఇప్పుడు ఇక్కడ కాకరకాయలు వాలంటరీ ప్లాంట్స్ వచ్చినాయి. తర్వాత దొండకాయ పాదు ఉంది, దొండపాదు కూడా కొంచెం ప్రూన్ చేసుకోవాలండి, ప్రూన్ చేస్తే ఇంకెక్కువ వస్తాయి. ఓకే, సో ఇలాగా చూసారు కదా, ఆల్మోస్ట్ అన్నీ ఆగాకరగా పెట్టాను కానీ పెద్ద కాయలేదండి. ఆ కంటైనర్లు మాత్రం వేస్ట్గా ఉన్నాయి. ఓకే, పోలో కీరదోసకాయలు పెట్టానండి, అందులో ఒకటి అందులో ఒకటి. అది కీరదోసకాయలు అయిపోయినాయి కదా, సో ఇంకా వేరేవి ఏమన్నా మనం ప్లాన్ చేసుకోవాలి. ఈ ఈ బ్యాగ్ మొత్తం కంపోస్ట్ బ్యాగ్లో లీఫీ వెజిటబుల్స్ లాంటివి స్విస్ చార్ట్, బ్రాకలీ పెట్టాను, గ్రీన్ ఆనియన్స్, ఇగో ఈ లోపల ఇంకో పచ్చిమిరపకాయ మొక్క, తర్వాత ఇవి నోల్కోలు పెట్టాను. తర్వాత మనకి పాలినేషన్కి సాయిల్ హెల్త్ నిమటోడ్స్ అవి అవాయిడ్ చేయడానికి బంతి పూలు పువ్వులు. ఓకే, సో ఇది కూడా టమాటోలు అయిపోయినాక ఇంకా మనం ఏదైనా పెట్టుకోవచ్చు, పాదు పెట్టుకోవచ్చు అండి. ఇక్కడ టెర్రస్ గార్డెన్ ఇంచుమించు ఒక కంపానియన్ ప్లాంటింగ్ మోడల్ లాగా మీరు చూడొచ్చండి. ఈ మిక్స్ అండ్ మ్యాచ్ ఏమేమి వేసుకోవచ్చో అలా మాట. అండ్ ఇందులో మనకి చామదుంపలు హార్వెస్ట్ చేసాము. చామదుంపలు హార్వెస్ట్ చేసినాక ఇక్కడ బీరపాదు ఉండేది, గుత్తి బీర చెప్పాను కదా, గుత్తి బీర వేసాను, సరిగా రాలేదని.
అవి అయిపోయినాక ఈ లోపలనే వాటితో పాటే పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. సో పచ్చిమిరపకాయలకు ఆపుకొచ్చినాయి, అవి తీసేసాను, అది ఫెయిల్ అయింది. అండ్ తోటకూర చల్లానండి చూడండి. ఓకే, ఇందులో ఇదిగోండి సమ్మర్ స్క్వాష్ అని చిన్న గుమ్మడికాయలు విత్తనం దొరికింది, పెట్టాను కానీ మనకి ఒక కాయ కూడా కాయలేదు. మైట్ బి రాంగ్ సీజన్ అన్నమాట. సో రెండు మూడు మొక్కలు పెట్టాను, అయిపోయినాయి. ఇది ఒక మొక్క ఉంది, దా వాటితో పాటు టమాటో ప్లాంట్స్ పెట్టాను. ఓకే, సో ఇలాగా మనం ప్లాన్ చేసుకోవాలండి. ఒకటి అయిపోయే లోపల ఇంకోటి రెడీ పెట్టేసుకోవాలి. ఐదర్ సీడ్ డైరెక్ట్గానే పెట్టుకోవచ్చు, ఒకవేళ సీడ్ పెట్టడానికి కుదరలేదనుకోండి సేఫ్ సైడ్గా కొన్ని సీడ్లింగ్స్ అంటే బీరపాదులు, తానపాదులు, కాకరకాయ పాదులు, లేకపోతే ఈ బెండ మొక్కలు, వంగ నారు, పచ్చిమిరపకాయ నారు, ఇలాంటివన్నీ రెడీగా ఉంచుకోవాలి. ఓకే, సో ఇలా ప్లాన్ చేసుకోవాలండి. సో సమ్మర్లో ఏమేమి విత్తనాలు పెట్టుకోవాలి అంటే జనవరి ఫిబ్రవరిలో ఏమేమి విత్తనాలు పెట్టుకోవాలంటేనండి, బెండకాయలు మనకి కాస్తే throughout the year. Or else మీరు ఒకసారి మనం చాట్ చేసుకుని పెట్టాను కదా, అప్లోడ్ చేశాను కదా, చాట్ ఒకసారి చెక్ చేసుకోండి పాత వీడియో, ఆర్ఎల్స్ ఎండ్ స్క్రీన్స్లో గుర్తుంటే పెడతాను. బెండకాయలు పెరుగుతాయండి, మనం పెట్టుకోవచ్చు ఇప్పుడు జనవరి ఫిబ్రవరిలో. తర్వాత వంకాయ నారు ఇప్పుడు వేసుకోవచ్చు, ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు, అది త్రూ అవుట్ the year పెంచుకోవచ్చు. పచ్చిమిరపకాయలు పెట్టుకోండి, తర్వాత బీరకాయలు, కాకరకాయలు, దొండపాదులు పెట్టుకోవచ్చు. తర్వాత దోసకాయలు అండి, దోసకాయలు సమ్మర్లో చాలా బాగా కాస్తాయి, ఇప్పుడు సీడ్స్ పెట్టుకోవచ్చు. మెలన్స్ అన్నీ, వాటర్ మెలన్ కానీ, తర్వాత కీర దోసకాయ, కీర దోసకాయ కాదు, కీర దోసకాయ కొంచెం వర్షాకాలంలో పెట్టుకుంటేనే బెటర్, చలి ఉండాలి. మామూలు కూర దోసకాయలు, తినే దోసకాయలు, పందిరి దోసకాయలు, తర్వాత అన్ని రకాల మెలన్, మస్క్ మెలన్, ఇలాంటివన్నీ కూడా దోస జాతివి ఇంచుమించుగా మనకి ఇప్పుడు పెట్టుకోవచ్చండి. Then ఇంకా ఆకుకూరలు పెట్టుకోవచ్చు, ఆకుకూరలు అన్ని రకాలు పెట్టుకోవచ్చు అండి. కొంచెం ఎండలు ఎక్కువైనాక పాలకూర అవి సరిగ్గా రావు, కానీ బచ్చల కూర పెట్టుకోండి, తోటకూర పెరుగుతుంది. కొత్తిమీర కూడా ఇంకొక ఫిబ్రవరి ఎండింగ్ వరకు వస్తాయి, సో ఇప్పుడు పెట్టుకోవచ్చు. తర్వాత గోంగూర పెట్టుకోవచ్చు, బచ్చల కూర, పొన్నగంట ఆకు, ఇవన్నీ ఆకుకూరలు అన్ని రకాలు పెట్టుకోవచ్చండి. Then పొట్లకాయలు అవి పెట్టినా మనకి సమ్మర్ వచ్చేటప్పటికి అంత ఎక్కువ కాపు రాదు, కొంచెం చల్లగానే ఉండాలి. ఇంకా ఆనపకాయలు కూడా కొన్ని వెరైటీస్ వస్తాయండి, కొన్ని ఇంకా మార్చ్ ఫిబ్రవరి ఎండింగ్ వరకు వస్తాయి. మార్చ్ నుంచి ఎండలు కొంచెం పెరిగినాక తగ్గిపోతాయి అన్నమాట.
ఇంకా ఇంకేముంది, మునగ చెట్లు లాంటివి మునగ సీడ్స్ పెట్టుకోవచ్చు, టిండా పెట్టుకోవచ్చండి. టిండా కూడా మనకి పెరుగుతుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మీరు ఒకసారి ఆ చార్ట్ చూసుకుని టెంపరేచర్స్ చెక్ చేయండి. ఏ వెజిటేబుల్కి ఏ టెంపరేచరో, మన మీరుండే ప్లేసెస్లో ఆ టెంపరేచర్ ఏ మంత్ వరకు ఉంటుందో లెక్కేసుకుని, త్రీ మంత్స్ గ్రోయింగ్ సీజన్ కాబట్టి అది దాటకుండా ఉండే లోపల మీరు అంత ముందు పెట్టేసుకోండి. ఓకే, ఇంక ఇవన్నీ పెట్టుకోకూడదండి. ఈ కాలీఫ్లవర్లు, క్యాబేజీలు, లెట్యూస్లు ఇవన్నీ అయిపోయినాయి ఇంకా సీజను. అవి మనం డిసెంబర్ లోపలనే, నవంబర్ లోపలనే పెట్టుకోవాలి. అంటే విత్తనాలు పెట్టుకుని ట్రాన్స్ప్లాంట్లు కూడా అయిపోయి ఉండాలన్నమాట అప్పటికి, జనవరికి హార్వెస్ట్ టైం అన్నమాట. సో ఇలా ప్లాన్ చేసుకోవాలండి. ఇప్పుడు చూసారు కదా నా దగ్గర ఏమేమి ఉన్నాయి, ఎన్ని రోజులు వస్తాయి, ఇంక ఈ ఎలాగా నేను లైక్ వాటిల్ని తీసేసిన వెంటనే మళ్ళీ వాటిని ఎలా రీప్లేస్ చేయబోతున్నానో మీరు కమింగ్ వీడియోస్ అండ్ హార్వెస్ట్లో మీకు అర్థమవుతుంది. పూల మొక్కలు కూడా సన్ఫ్లవర్స్ లాంటివి, హాలీ హాక్స్, జినియాస్ ఇలాంటివి కూడా వేసుకోండి. బంతి, ఇప్పుడు ఈ వెరైటీ బంతి పూలు ఉన్నాయనుకోండి, ఇవి కూడా త్రూ అవుట్ the season వేసుకోవచ్చండి. ఇవి జస్ట్ అలా అలా వేసేస్తుంటాను నేను. ఒక్కోసారి మనకి వచ్చిన విత్తనం కేర్ తీసుకోకపోయినా కూడా వస్తూ ఉంటాయి. సో ఇదండి ఇవాళ వీడియో. ఇలా ప్లాన్ చేసుకోవాలి మనం త్రూ అవుట్ the year. మన పంటతోనే మనం సస్టైన్ అవ్వాలంటే ఇలాగా ఒకటి అయ్యే లోపల ఇంకొకటి రెడీగా ఉండాలి. అండ్ అది మనం రోజు కంటిన్యూస్గా ఏదో ఒక పని చేస్తూ, ఒక మొక్క పెట్టడం, మొక్క తీయటం, ఒక కొమ్మ కత్తిరించడం, ఒక ఫర్టిలైజ్ చేయటం, అలాగ కంటిన్యూస్గా అది మన రోజు స్కెడ్యూల్లో ఒక పార్ట్ అయిపోవాలి. కొంత టైం మనం మన మొక్కలు కేటాయిస్తేనే అవి కూడా మనకి సంవత్సరం అంతా సంతోషపరుస్తాయి అన్నమాట. సో ఇలా ప్లాన్ చేసుకోండి. ఇవాళ వీడియో కూడా ఐడియా వస్తుంది మీకు, నాలెడ్జ్ కోసం చెప్పిన వీడియోని డీటెయిల్డ్గా టైం తీసుకుని చెప్పాను. ఓకే, బిగినర్స్కి అగైన్ యూస్ఫుల్. If మీకు ఇది బోర్ అనిపిస్తే స్కిప్ చేసేయండి, బట్ ఇలాంటి వీడియోస్ ఉండాలి, అర్థం అవ్వాలని చేస్తున్నాను. ఓకే, అండ్ ఈ వీడియో కూడా ఎలా ఉందో మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish you all హ్యాపీగా. లోకా సంస్థ సుఖినోభవ.